ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా స్వచ్చతా హీ సేవా కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇంద్రవెల్లి మండలంలో నిర్వహించిన స్వచ్ఛతా కార్యక్రమంలో ఆయా విభాగాల అధికారులు, ప్రజాప్రతినిధులు, వైద్య సిబ్బంది పాల్గొని చెత్త, ముళ్ల పొదలను తొలగించి పరిసరాలను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా వైద్యారోగ్య శాఖ సూపర్వైజర్ జిఎల్కే మణి మాట్లాడుతూ ప్రతి గ్రామంలో స్వచ్ఛతా కార్యక్రమాలపై, పారిశుద్ధ్యంపై అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు.
ఉండాలి వాతావరణము. మళ్ళీ ఇంటింటిలోని వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అట్లానే ప్రతి ఒక్కళ్ళును వాతావరణంలోని కొబ్బరి బొండాలు, మళ్ళీ టైర్లు కానీ ఇంటి మీద చెత్తా చెదారాలు లేకుండా సెక్రటరీలు, మేము, వైద్య సిబ్బంది అందరం కలిసి ప్రతి ఒక్కళ్ళము ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఎక్కడైతే అపరిశుభ్రంగా ఉన్నదో వారందరికీ మా మా యొక్క ఉద్దేశపూర్వకంగా కలెక్టర్ గారి ఆదేశ ప్రకారంగా మేము ప్రతి ఒక్క ఇంటిని స్వచ్ఛ భారత్గా ఉంచాలని వారి పరిస్థితుల్ని గమనించి ప్లాస్టిక్ బాటిల్ కానీ, డబ్బాలు కానీ, ఇంటి మీద ఉన్న టైర్లు కానీ గ్రామ సెక్రటరీ వాళ్ళ ఆధార ప్రకారము మన చెత్త బండిలోని వేసి వాళ్ళని ప్రతి ఒక్కరిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసి మా ఈ వర్షాకాలంలో ప్రతి ఒక్కరూ మా అందరూ మంచిగా ఉండాలని, ఏ దోమలు లేకుండా డెంగ్యూ కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ ఏమి రాకుండా ప్రబలకుండా మా యొక్క వైద్య సిబ్బంది ప్రకారం మేము ఖచ్చితంగా మే మీరు ఇచ్చిన విధుల ప్రకారం మేము ప్రతి ఒక్కరం మా యొక్క.